ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 19వ తేదీ నుండి 25వ తేదీ వరకు గల వారఫలాల్లో Mesha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Mesha rasi వారికి ఈ వారం 11వ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం మీ అంతర్గత శక్తి మీ కార్యాలయంలో మీ గొప్ప బలాన్ని రుజువు చేస్తుంది మరియు మీ ప్రభావాన్ని అదుపులో ఉంచుకోవడం ద్వారా ఇతరులకి సహాయం చేయడానికి మీరు మీ చేతిని అందిస్తారు. అలాగే ఈ వారం ప్రారంభం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ మానసిక స్థితి చాలా బాగుంటుంది. పిల్లలు తమ వృత్తిలో గొప్ప విజయాలు సాధిస్తారు. పోటీ పరీక్షల్లో విజయ అవకాశాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక చింతనలో నిమగ్నమై ఉంటారు. మీరు కొత్త వ్యాపారాన్ని ప్లాన్ చేసుకోవచ్చు. కుటుంబ వాతావరణం సాధారణంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటుంది. మీ పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. వ్యాపారులు తమ ఉత్పత్తులకి మెరుగైన మార్కెటింగ్లో విజయం సాధిస్తారు. వ్యాపారంలో సాపేక్షంగా అభివృద్ధి ఉంటుంది. ఆదివారం మరియు సోమవారం ముఖ్యంగా ఆహ్లాదకరమైన రోజులు. అయితే కొత్త వ్యక్తుల్ని నియమించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీరు పూర్వీకుల ఆస్తికి సంబంధించిన సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. వివాదాల్లో చిక్కుకునే అవకాశం ఉందని ఆలోచించిన తర్వాతే మాట్లాడండి. గ్యాస్ మరియు ఎసిడిటీ సమస్యలు ఉండవచ్చు. శరీరంలో బలం లేకపోవడం కావచ్చు. సున్నితమైన అంశాల్ని చర్చించకుండా దూరం పాటించండి. మీడియాతో సంబంధం ఉన్న వ్యక్తులు తమ భద్రత గురించి ఆందోళన చెందాలి. తండ్రితో వాగ్వాదం ఉండవచ్చు. మీరు ప్రేమ సంబంధాల్లో మోసపోవచ్చు. కావున జాగ్రత్త. ఇక Mesha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు 21 సార్లు ఓం భౌమాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం Mesha rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 20, 22 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.